త్రికరణ శుద్ధిగా చెప్తున్నాను శర్మగారు, మీకు నేను బ్రతికినంత కాలం బ్రతకను. ఎందుకనంటే అరవై ఐదేళ్ళు వచ్చాయి, ఇంకో అరవై ఐదేళ్ళు మాత్రం ఒక్కనాటికి బ్రతకను. నాకు ఎంతో ఓపిక ఉండే కాలం మహా అయితే ఇంకొక ఆరేళ్ళు ఏడేళ్ళు. ఆ తర్వాత శరీరం శిథిలం అవడం అనేది సహజంగా ఉంటుంది. ఈ ఇంత ఓపిక కూడా ఉండదు. ఇంతకాలం నయా పైస ఆశించకుండా ఆధ్యాత్మిక ప్రవచనాలు చేశా. నా కోరిక ఏమిటంటే ప్రవచనాలు మానేస్తానని కాదు, కానీ పది మంది పిల్లలకి నేను ఉపయోగపడగలిగితే, తల్లిదండ్రులకి, కుటుంబాలకి, ప్రభుత్వాలకి, దేశానికి నేను ఇంతకన్నా ఏ సేవ చెయ్యాలి? నాకు భగవంతుడు వాక్కునిచ్చాడు. ఆ మంచి మాటలు నేను పిల్లలకి చెప్పి పది మంది పిల్లల్ని బాగు చేయగలిగితే ఈ దేశంలో పుట్టినందుకు ఈ దేశమాత రుణం తీర్చుకోలేను. కానీ ఆ తల్లి ఈ వీడు నా కడుపున ఈ దేశంలో